ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఉదయకాలపు వందనములు. ఈరోజు devuni vakyam కీర్తన గ్రంథము 119వ అధ్యాయం 2వ వచనం. ఆయన శాసనములను గైకొనుచు పూర్ణ హృదయముతో ఆయనను వెదుకువారు ధన్యులు. Praise the Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని ఒకసారి గమనించండి. ఆయన శాసనాలను గైకొనుచు పూర్ణ హృదయంతో ఆయనను వెతుకువారు ధన్యులు. ఇక్కడ మనకి ఒకటి అర్థం అవ్వాలి. దేవుడి శాసనాలు తెలిసినప్పుడు ఆయన్ని ఇంకా వెతకాల్సిన పరిస్థితి ఏమిటి అనేది మనకు అర్థం అవ్వాలి. ఇక్కడ మనకు తెలియాల్సిన విషయం ఏంటంటే, దేవునికి మానవునికి వ్యత్యాసం తెలియాలి. అవి శాసనాలు అంటారన్నమాట. అక్కడ వెతుకువారు ధన్యులు అన్నారు. అంటే ఉదాహరణకు చెబుతున్నాను, ఒక అన్వేషణ శాస్త్రవేత్తలు అన్వేషిస్తారు ఖనిజాల గురించి కానీ, బంగారం గురించి కానీ, పురాతన వస్తువుల గురించి కానీ అన్వేషిస్తారు. అంటే వెతుకులాట. ఆ వెతుకులాటలో చాలా చాలా కనిపెడతారు. అదేవిధంగా నిజమైన దేవుడు ఎవరు అనే ఒక ప్రశ్న వచ్చినప్పుడు మానవుడిలో వెతుకులాడతారు. అంటే అర్థం ఏంటి? గ్రంథాలను చదువుతారు, అన్వేషిస్తారు, అన్ని గ్రంథాల మీద పట్టు సాధిస్తారు. దేవునికి కొన్ని శాసనాలు ఉంటాయి. అంటే మానవుడికి దేవునికి వ్యత్యాసం అన్నమాట. అలా వెతుకువారు కొన్ని కొన్ని రాసుకుంటారు. ఈ విధంగా ఉంటే దేవుడు అవుతారు, దేవుడి యొక్క లక్షణాలు ఇవి ఇలా ఉంటాయి అని కొన్ని కొన్ని వాళ్ళకి తోచినవి కొన్ని రాసుకుంటారు. అందులో భాగంగా వాళ్ళ యొక్క ఆలోచనలకు తగ్గట్టుగా గ్రంథాలను చదువుతారు, గ్రంథాల మొత్తాన్ని చదువుతారు. ఆ విధంగా గ్రంథాల మీద పట్టు సాధిస్తారు. పట్టు సాధించి వాళ్ళ ఆలోచనలకు, వాళ్ళ యొక్క నిర్ణయాలకు కొన్ని కొన్ని ఏవైతే సూటబుల్గా ఉంటాయో వాటిని గ్రహిస్తారు. మ్యాచింగ్ అన్నమాట, వ్యత్యాసం అన్నమాట. అలా గ్రహించినప్పుడు నిజ దేవుణ్ణి వెతుకులాడతారు. వెతుకులాడి చివరికి ఒక నిర్ణయానికి వస్తారు, నిజమైన దేవుడు ఈయనే అని. ఉదాహరణకి చాలామంది శాస్త్రవేత్తలు మనకి బల్బ్ కనిపెట్టిన ఆయన కానీ, అలెగ్జాండర్ కానీ, ఇలా చాలా చాలామంది చివరి దశలో నిజ దేవుణ్ణి గ్రహించారు. మేము ఇలా ఎన్ని కనిపెట్టినా కానీ నిజ దేవుడు ఉన్నాడు, ఒక దేవుడు ఉన్నాడు అని గ్రహించి వారు సాక్ష్యం కూడా చెప్పిన సందర్భాలు ఉన్నాయి. చాలామంది వారిలో చాలామంది నిజ దేవుడు రక్షకుడు అని బైబిల్ని గ్రహించారు, చెప్పారు కూడా. మనం గూగుల్లోకి వెళ్ళి చూడవచ్చు, చాలామంది jesus గురించి చాలా పెద్ద పెద్ద వ్యక్తులు చెప్పిన మాటలు, వాళ్ళు గ్రహించిన మాటలు, వాళ్ళు జీసస్ని ఎందుకు నమ్ముకున్నారు అనేది వాళ్ళ యొక్క వివరణ మాటలు మనం గూగుల్లోకి వెళ్ళి చూసుకోవచ్చు. అదేవిధంగా అలా వెతుకులాడి గ్రహించిన వారు ధన్యులంట. భక్తుడైన దావీదు చెబుతున్నాడు, అలా వెతుకువారు ధన్యులు. ఎందువల్ల ధన్యులు అంటున్నారు? వాళ్ళు నిజ దేవుణ్ణి గ్రహించినందుకు. రెండవది, వాళ్ళు గ్రహించింది 10 మందికి తెలియజేస్తారు. అలా తెలియజేయడం వల్ల అనేక ఆత్మలు రక్షణలోకి నడవబడతాయి. తద్వారా పరలోక రాజ్యానికి వారసులుగా అవుతారు. అర్థమైంది దేవుని బిడ్డలారా? అందువల్ల అలా వెతుకువారు ధన్యులు అని భక్తుడైన దావీదు తెలియజేస్తున్నాడు. అలా వెతికేవారు చాలా చాలా విషయాలు తెలుసుకుంటారు, గ్రహిస్తారు, ఇంకా తమ జ్ఞానాన్ని పెంచుకుంటూ పోతారు. అర్థమైంది దేవుని బిడ్డలారా? ఈ చిన్న వాక్యాన్ని దేవుడు దీవించును కాక. మరొకసారి దేవుని బిడ్డలందరికీ ఉదయకాల వందనములు. Amen, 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 amen.